గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడు. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలుగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. ముందుగా డోనార్స్కు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు 4th September 2025. First of all ఒక disclaimer: it is educational purpose only. I'm not a SEBI registered advisor and it is not buying and selling recommendation, గుర్తించండి. సో నిన్నటి నేషనల్, ఇంటర్నేషనల్ యొక్క మనం స్టాక్ మార్కెట్ యొక్క డాటా చూద్దాము. నిన్న మార్కెట్ మన లాభాల బాట ముగిసింది. Nifty 135 point up, Bank Nifty 407, Sensex 410 up and index కూడా తగ్గింది. ఇండెక్స్ మీకు చెప్పాను, ప్రతిసారి ఇండియా విక్స్ తగ్గిన కొద్దీ మార్కెట్ పెరుగుతుంది. ఇండెక్స్ అనేది వొలాటిలిటీ చూస్తే ఇప్పుడు 10.9 ఉంది. ఇది 10 టు 12 ఉంటే మార్కెట్ పెరుగుతుంది, చాలా చెప్పాను. సో ఈరోజు మార్కెట్ కూడా చాలా పెరిగే అవకాశం ఉంది జిఎస్టీ రేట్ మూలంగా. కాబట్టి ఇప్పుడు ఇండియా విక్స్ అనేది కంఫర్ట్ జోన్లో ఉన్న గుర్తుంటుంది. ఇది పెరిగిన కొద్దీ మార్కెట్ తగ్గుతుంది అని కూడా మీరు గ్రహించగలరు. సో ఫారినర్స్ కూడా నిన్న కూడా కంటిన్యూగా సెల్ చేస్తున్నారు. సెల్ చేసిన మళ్ళీ వాళ్ళు ఇక్కడికి వస్తారు, గుర్తుంచుకొని. ఎందుకంటే మ్యూచువల్ ఫండ్స్ వారు మీరు గమనిస్తున్నది ప్రతి ఈ నెల మొత్తం కూడా కొంటున్నారు. ఎప్పుడైతే ఫారినర్స్ అమ్మినా కొద్దీ మ్యూచువల్ ఫండ్స్ ఆల్మోస్ట్ డబుల్గా కొంటున్నారు. 1666 foreigners అమ్మితే 2405, almost 1000 కోట్లు ఎక్కువ ఉన్నారు. కాబట్టి ముందు ముందు మన మా ఎకానమీ పెద్ద ఎకానమీ పెరిగే అవకాశం ఉందో గుర్తించండి. బట్ యూఎస్ఏ డౌజోన్స్ కొద్దిగా మిక్స్డ్గా క్లోజ్ అయింది. US Dow Jones 25 point down అయితే నాస్డాక్స్ అండ్ S&P 500 పెరిగింది, 218 points, 30 points గుర్తుంది. సింగపూర్ నిఫ్టీ ఇప్పుడు జిఎస్టీ తగ్గించడం మూలంగా స్లాబ్స్ రెండే పెట్టారు. ఇప్పుడు 5 and 18 and 12 and 28 తీసేస్తారు. దాని మూలంగా అన్ని షేర్ ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది. బట్ ఈరోజు ప్రాఫిట్ బుకింగ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి గ్యాప్ అప్తో ఎక్కువతో ఓపెన్ అయితే వాటిని వదిలేయడం మంచిది, మళ్ళీ తగ్గుతాయి. బట్ వీటిని దృష్టిలో పెట్టుకొని ముందు ముందు అన్ని షేర్లు కూడా పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా insurance, FMCG shares, cements, steels. ఎందుకంటే స్లాబ్స్ ఆల్మోస్ట్ 10% తగ్గింది. ఇప్పుడు ఉన్న రెండే స్లాబ్స్ 5 అండ్ 18గా గుర్తించండి. అది మన ఇండియన్ ఎకానమీకి మంచి బూస్టింగ్. ముందు ముందు మన ఇండియన్ కన్జంప్షన్ మంచి పెరిగే అవకాశం ఉందో గుర్తించండి. బ్యాన్లో ఈరోజు ఒకటే షేర్ ఉంది, ఆర్బీఎల్ బ్యాంకు. ఫ్యూచర్ ఆప్షన్స్లో బ్యాన్లో ఉన్నప్పుడు ఈ షేర్ ఫ్యూచర్ ఆప్షన్లో కొనడానికి వీలు ఉండదు, అమ్మటానికి వీలు ఉంటుంది. కాబట్టి ఈరోజు షేర్ కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది. ఈ షేర్ను క్యాష్ అగ్రిమెంట్ తీసుకోవచ్చు. మన యథామాదిగానే 12 business news from 12 news papers ఇవ్వడం జరుగుతుంది. సో ఈరోజు షేర్లు అన్నీ పెరిగే అవకాశం ఉంది కాబట్టి గ్యాప్ అప్ ఏ షేర్ అయితే 5% ఎక్కువైతే వదిలేయడం మంచిగా గుర్తించండి. సో టుడే చార్ట్ కింద జిఎఫ్సి మంచిగా ఉంది. జిఎఫ్సి అందుబాటులో ఉంది, కంటిన్యూ 3 డేస్ పెరుగుతుంది. అండ్ దీనికి డివిడెండ్ రేట్ ఉంది ₹5, record date 9th September 25. అంటే ఎవరైతే ఎయిత్ అంతకుముందు ఈ షేర్లు కొన్న వరకు డివిడెండ్ కూడా వచ్చింది. వీటి టార్గెట్ 250. అండ్ జిఎస్టీ కూడా తగ్గింది కాబట్టి ఈరోజు అన్ని షేర్లతో పాటు ఫర్టిలైజర్స్ కూడా పెరిగే అవకాశం ఉంది. దీనికి డివిడెండ్ ఉందిగా గుర్తించండి. సో ఈనాడు మెయిన్ వార్త జిఎస్టీ వచ్చింది. GST, no GST slab 12 and 28, only 5 and 18, from 22 September నుంచి ఇంప్లిమెంట్ ఉంది, అది గుర్తించండి. అండ్ సాక్షిలో సర్వీస్ సెక్టార్స్ ఇంప్రూవ్ అవుతున్నట్టు వార్త వచ్చిన గుర్తించండి. బిజినెస్ స్టాండర్డ్లో RK Developers to buy 3.54 acre బాండ్ ఆఫ్ వెస్ట్ ల్యాండ్ కొన్నట్టు వార్త వచ్చింది 148. సో దాని మూలంగా ఈ షేర్ కూడా ఈరోజు లైమ్లైట్ ఉంది. ఆల్మోస్ట్ ఈరోజు షేర్లన్నీ ఈరోజు పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ షేర్ కూడా పెరిగే అవకాశం ఉందిగా గుర్తించండి. లైమ్లైట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద ఈఎల్ ఉంది. ఇంజనీరింగ్ లిమిటెడ్ మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించింది. ఈ షేర్ కూడా చాలా వార్తలు అప్పుడప్పుడు వస్తుంటుంది. సో ఫండమెంటల్ కంపెనీ, అది కూడా గుర్తించండి. బిజినెస్ లైన్లో market stock to buy today కింద స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా share ఇచ్చారు, అది గుర్తించండి. దీని ప్రకారం no GST and health and life insurance shares అనే వార్త వచ్చింది. ఇన్సూరెన్స్ కూడా మంచి బ్రహ్మాండంగా ఈరోజు పెరిగే అవకాశం ఉంది. మీకు ప్రతిరోజు ప్రతిసారి చెప్తున్న ఎల్ఐసి కానీ, హెచ్డిఎఫ్సి లైఫ్ కానీ, ఎస్బీఐ లైఫ్ కానీ, ఐసిఐసిఐ లైఫ్ కానీ, నాలుగు ఏదైనా ఒక ఉన్నా కానీ మీకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ షేర్ కూడా buy on dips, sell on rise కింద ఉంచుకోవడం మంచిది. అండ్ బులిష్ యావరేజ్ కింద, మూవింగ్ యావరేజ్ కింద ఎకనామిక్స్ టైమ్స్ ఫర్ హిందుస్థాన్ కాపర్ ఉంది. హిందుస్థాన్ కాపర్ కూడా మంచి ఫండమెంటల్ కంపెనీ. ఈ షేర్ కూడా బై ఆన్ డిప్స్గా గుర్తించండి. ప్రతి fundamental company buy on dips and sell on రైజ్గా మనము చూస్తుంటే లాభాలు వచ్చే అవకాశం ఉంది, గుర్తించాం. సో ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్ పైన బిహెచ్ఎంఈ ఒక వార్త వచ్చింది. అదొక ఆర్డర్ మధ్యప్రదేశ్ గవర్నమెంట్ నుంచి, అది గుర్తించండి. And GST 18%, 5% and fertilizers వచ్చింది. ఈరోజు ఫర్టిలైజర్ స్టేషన్ పెరిగింది. సో మనం ఆల్రెడీ జిఎస్పీ ఇచ్చాము. 5 రూపీస్ డివిడెండ్ ఉంది. ట్రెండింగ్ షేర్ కింద పిరమల్ ఫార్మా ఉంది. మంచి గ్రూప్కి సంబంధించింది, గుర్తించండి. సిఎన్బిసి ఐటమ్ ప్రకారం ఆప్టస్ వాల్యూ హౌసింగ్ బ్లాక్ డీల్ జరుగుతుంది. ఆల్మోస్ట్ 16% ఫస్ట్ స్టేక్ అమ్మబోతున్నట్టు 2600 at the rate of 316. ఇప్పుడు ఆల్మోస్ట్ 330 అట్లా ఉంది కాబట్టి షేర్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. బట్ ఈ షేర్ని ఎప్పుడైతే 300 లెవెల్ వస్తుందో మంచిగా మంచి బయింగ్గా గుర్తించండి. ముందు ముందు 355 అవకాశం ఉంది. రీసెంట్ 355 మరి తగ్గుతుంది అని గుర్తించండి. అండ్ ఎక్స్ డివిడెండ్ కింద ఈ షేర్ అని ఒక లిస్ట్ ఉంది. అవన్నీ ఎక్స్ డివిడెండ్ కాబట్టి ఈ షేర్ రేటు కొద్దిగా అడ్జస్ట్మెంట్ అయ్యే అవకాశం ఉందిగా గుర్తించండి. ఆ లిస్టును గమనించండి. సో డివిడెండ్ రికార్డ్ డేటు ఈ రోజు, తర్వాత ఫిఫ్త్, నైన్త్లో ఉన్న రికార్డ్స్ ఉన్నాయి. సో రికార్డ్ డేట్ కన్నా ఒక రోజు ముందు కొన్న వారికే డివిడెండ్ వస్తుంది. ఒక రోజు ముందు కానీ అంతకుముందు కానీ కొన్న వారికే ఈ డివిడెండ్ వచ్చే అవకాశం ఉంది, గుర్తించండి. సో ఈరోజు డివిడెండ్ ఇచ్చేటి GST 10 rupees and Bharat Bijlee 35 rupees, Finolex Cable 8 rupees. ఎవరైతే నిన్న కానీ అంతకుముందు కొన్న వారికి వస్తుంది. ఈరోజు ఈ రేట్లు కొద్దిగా అడ్జస్ట్మెంట్ అయ్యే అవకాశం ఉంది, గుర్తించండి. సో రేపు ఉంది. రేపు బిర్లా కార్పొరేషన్ 10 రూపీస్, హుడ్కో 1 rupee 5 paisa and Taj Jeevika 2 rupees. And ninth నాడు జిఎఫ్సి ఉంది, 5 రూపీస్గా డివిడెండ్ ప్రైసింగ్గా గుర్తించండి. సో ఇవి వార్త. తర్వాత ఈవెంట్స్. ఈరోజు events jobless, USA jobless data ఒకటి రాబోతుంది and US service PMI data రాబోతుంది, గుర్తించండి. బోనస్ షేర్ కూడా పతాంజలి ఫుడ్స్ ఉంది, 1:1, 1:2 and 11th record date. అది కాక ఇక్కడ లిస్ట్ ఉంది, ఆ లిస్టు కూడా గమనించండి. సో ఇవి మెయిన్ వార్తలు. మనము ఇప్పుడు వీటి యొక్క టెక్నికల్ అనాలిసిస్ చూద్దాము. టెక్నికల్ అనాలసిస్. సో టెక్నికల్ అనాలిసిస్ చూడడం మూలంగా మనకు షేర్ యొక్క ట్రెండ్ తెలుస్తుంది. నెగిటివ్ ట్రెండా, పాజిటివ్ ట్రెండా, డౌన్ ట్రెండా అండ్ అప్ ట్రెండా అని. అంటే లెవెల్స్ ఉంటుంది. ఆ లెవెల్స్ని బట్టి మనం కొంటే పోతే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ రెండు ఇండికేటర్స్ వాడాము. ఒకటి moving averages, 20 days, 50, 100, 200 days. ఎప్పుడైతే ఈ నాలుగు మూవింగ్ యావరేజ్ పైన ఉంటుందో అప్పుడు కంప్లీట్గా ట్రెండింగ్లో ఉంది. కింద బయట నుంచి ఫుల్ సపోర్ట్ ఉంది, పెరగడానికి అవకాశం ఉన్న షేర్గా గమనించాలి. అట్లనే షేర్ల బలం ఉందా లేదా అంటే ఆర్ఎస్ఐ ఉంది, రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్. ఇది 0 టు 100 ఉంటుంది. ఎప్పుడైతే 0 టు 30 ఉంటుందో, అది 30 బిలో వస్తుందో, ఆ డౌన్ ట్రెండ్గా అని మనం సంకేతం చెప్పవచ్చు. అండ్ 30 టు 45 అనేది పెరగడానికి అవకాశం మన సైడ్ వేస్ కింద చెప్పుకోవచ్చు. అండ్ 45 నుంచి 75 మధ్య ఫుల్ బులిష్ ఉంది. 75 ఎబో ఉంటే అది మళ్ళీ ఓవర్ బాట్ అయ్యి మళ్ళీ తగ్గే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. సో మనం ఈ రోజున షేర్ అని చూద్దాము. మనం రోజు చెప్పినట్టు సిల్వర్ రోజు సిల్వర్ అయితే మేము ప్రతిసారి చెప్పిన పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు 189, ఆల్మోస్ట్ 100, మనం 100 రూపాయల నుంచి రికమెండ్ చేస్తున్నాము. ఇది 125 వరకు కూడా పోయే అవకాశం ఉంది. సిల్వర్ ముందు ముందు డిమాండ్ ఉందని చెప్తున్నారు. కాబట్టి ఈ షేర్ బై అండ్ డిప్స్ ఉందో చూడండి. ప్రస్తుతం ఆల్మోస్ట్ 119 ఉంది. 78 లోయెస్ట్, 120 అనేది హైయెస్ట్. టెక్నికల్ చాలా బాగుంది. 71, 72 ఉంది. అండ్ ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ పైన ట్రేడ్ అవుతుంది గుర్తించండి. అయితే గోల్డ్ బీ కూడా నిన్న గోల్డ్ ఈటీఎఫ్ కూడా గోల్డ్ పెరిగింది, ఆల్మోస్ట్ ₹1.30 వరకు. ప్రస్తుతం ₹88 ఉంది. Lowest ₹60, highest ₹88. ఇది కూడా టెక్నికల్ ఓవర్ బాట్ సోడికి వచ్చేసింది. 78 మూవింగ్ పైన ట్రేడ్ అవుతుంది గుర్తించండి. జిఎస్పి మన గుజరాత్ స్టేట్ ఫెర్టిలైజర్ కెమికల్స్, దీనికి డివిడెండ్ ఉంది 9th September నాడు. నిన్న కూడా 3 రూపీస్ వరకు పెరిగింది. ప్రస్తుతం 280 ఉంది. Lowest 158, highest 244. కంటిన్యూగా 3 డేస్ నుంచి పెరుగుతుంది. ముందు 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 పెరిగే అవకాశం ఉంది. డివిడెండ్ ఉంది అండ్ జిఎస్టీ కూడా తగ్గించారుగా గుర్తించండి. ఆర్కే డెవలపర్స్ లిమిటెడ్ ప్రస్తుతం 180 ఉంది. నిన్న ఆల్మోస్ట్ 6 రూపీస్ ఉంది. గత త్రీ డేస్ నుంచి పెరుగుతుంది. Lowest 128, highest 230గా గుర్తించండి. ఆర్ఎస్ఐ కూడా బలపడి 45, 46 మధ్యలో ఉందిగా గుర్తించండి. ఇంజనీర్స్ లిమిటెడ్ ప్రస్తుతం 202 ఉంది. Lowest 142, highest 255. Technical ఇది కూడా ఇంప్రూవ్ అయ్యి 45, 46 మధ్య ఉంది అండ్ కంటిన్యూగా పెరుగుతుంది. బట్ ఇది మూవింగ్ డౌన్ ఉంది. ఇది ఎప్పుడైతే 210 క్రాస్ అవుతుందో ఇంకా ఇంకెక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉందిగా గుర్తించండి. నెక్స్ట్ ఇన్సూరెన్స్ షేర్స్ అని ఈరోజు పెరిగే అవకాశం ఉంది. అందులో కూడా న్యూ ఇండియా నిన్న కూడా ఆల్మోస్ట్ ₹7 పైన పెరిగింది. ప్రస్తుతం ₹200 ఉంది. Lowest 136, highest 266. టెక్నికల్గా బాగుంది. ఆర్ఎస్ఐ 58 ఉంది. మంచి కంఫర్టబుల్ జోన్లో ఉన్నట్టే. కంటిన్యూగా 3 డేస్ నుంచి పెరుగుతుంది. మూవింగ్ యావరేజ్ కూడా ఆల్మోస్ట్ క్రాస్ ఉంది. 191 క్రాస్ అయ్యి 200 ఉంది. ముందు ముందు ఇంకా 210 వరకు కూడా పోయే అవకాశం ఉంది ప్రస్తుతం ఉన్న లెవెల్లో. ఎల్ఐసి కూడా ప్రస్తుతము 870 ఉంది. నిన్న కూడా ₹7 పెరిగింది. లోయెస్ట్ 715, ఆల్మోస్ట్ లోయెస్ట్ పైనుంచి పైకి వెళ్తుంది. Highest ₹1008. టెక్నికల్గా కొంత వీక్ అని చెప్పుకోవచ్చు. 41 ఉంది, 45 కావాలి అండ్ కంటిన్యూ 3 డేస్ పడుతుంది. బట్ ఇది ఎప్పుడైతే 896, almost 900 cross అయిన తర్వాత ఎక్కువ పుంజుకునే అవకాశం ఉంది. ఈరోజు జిఎస్టీ మూలంగా ఈ షేర్ కూడా పెరిగే అవకాశం ఉంది, గుర్తించండి. అండ్ హెచ్డిఎఫ్సి లైఫ్ కూడా మంచి ఫండమెంటల్ షేర్. ఈ షేర్ కూడా పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం 776, lowest 584, highest 820. Technical ఇది బాగుంది, 551. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ దగ్గరనే ట్రేడ్ అవుతుంది. ఈరోజు పెరగడానికి ఎక్కువ ఆస్కారం ఉంది, గుర్తించండి. హిందుస్థాన్ కాపర్, ఇది కూడా మంచి ఫండమెంటల్ కంపెనీ, చాలాసార్లు చెప్పుకున్నాము. ప్రస్తుతం 248 ఉంది. నిన్న కూడా ఆల్మోస్ట్ 10 రూపీస్ పెరిగింది. ఈ షేర్ కూడా బై అండ్ డిప్స్ కూడా తీసుకోవచ్చు. Lowest 183, highest 350. Technical బాగా ఉంది, 55 ఉంది. కంటిన్యూగా 3 డేస్ పెరుగుతుంది. ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ నిన్న 251 క్రాస్ అయ్యి మళ్ళీ కిందకు వచ్చింది. ఇది పెరిగే అవకాశం ఇందులో కనిపిస్తుంది. ఇది ఎప్పుడైతే 251 క్రాస్ అవుతుందో ఇంకా ముందుకు పోయే అవకాశం ఉంటుంది. చార్ట్ ప్రకారం మంచి ఫండమెంటల్ కంపెనీ గుర్తుంది. బీహెచ్ఈఎల్ ప్రస్తుతం 217, 270 ఉంది. నిన్న ఆల్మోస్ట్ 2 రూపీస్ పెరిగింది. Lowest 176, highest 291. టెక్నికల్గా కొంత వీక్ అని చెప్పుకోవచ్చు, బట్ 3-4 రోజులు పెరుగుతుంది. టెక్నికల్ ఆర్ఎస్ఐ 40 ఉంది, 45 ఉండాల్సింది. అండ్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా 235 క్రాస్ కావాలి. ఎప్పుడైతే 235 క్రాస్ అవుతుందో అప్పుడే మూమెంట్ వచ్చే అవకాశం ఉంది, గుర్తించండి. అండ్ జిఎన్ఎస్, ఇది కూడా పెట్రోల్ సంబంధించింది. 519 rate, 449 lowest, highest 708. Technical ఇది ఇంప్రూవ్ అయ్యి 45, 46 మధ్య ఉంది. బట్ కంటిన్యూగా తగ్గిన తర్వాత పెరగడం స్టార్ట్ అయ్యి మళ్ళీ తగ్గుతుంది. బట్ ఇది ఎప్పుడైతే 548 క్రాస్ అవుతుందో అప్పుడే ఇలా మంచి మూమెంట్ వచ్చే అవకాశం ఉందో గుర్తించండి. ఆప్టస్లో ఈరోజు బ్లాక్ డీల్ ఉంది. 8 రూపీస్ వరకు పెరిగింది. నిన్న 330 ఉంది, 316కి అమ్ముతున్నారు కాబట్టి ఈ షేర్ కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది. తర్వాత తగ్గిన అది బ్లాక్ డీల్ అయిన తర్వాత మళ్ళీ తర్వాత పుంజుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కంటిన్యూ తగ్గిన తర్వాత 3 డేస్ పెరుగుతుంది. ప్రస్తుతం 332 ఉంది, lowest 267, highest 401. ఈ బ్లాక్ డీల్ అనేది 316 జరుగుతుంది కాబట్టి అది గుర్తించండి. టెక్నికల్ కూడా కొద్దిగా పర్వాలేదు, 46 ఉంది. బట్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ ఎప్పుడైతే 336 క్రాస్ అవుతుందో అప్పుడే ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉంది, గుర్తించండి. డాబర్ కూడా ఎఫ్ఎంసీజీకి సంబంధించింది. జిఎస్టీ మూలంగా పెరిగే అవకాశం ఉంది. 543 the ప్రస్తుతం rate, lowest 433, highest 672. Technical ఇది బాగానే ఉంది, 63, 64 మధ్య ఉంది. మూవింగ్ యావరేజ్ పైన ట్రేడ్ అవుతుంది కాబట్టి పెరిగే అవకాశం ఉంది ఈరోజు. మారికో ఫండమెంటల్ కంపెనీ, 735 రూపీస్ ఉంది. నిన్న 7 రూపీస్ తగ్గింది. 577 lowest, 760 highest. Technical ఇది కూడా బాగుంది, 56 ఉంది ఆర్ఎస్ఐ. అండ్ కంప్లీట్ మూవింగ్ పైన ట్రేడ్ అవుతుంది కూడా. ఈ షేర్ కూడా ఈరోజు పెరిగే అవకాశం ఉంది. ఈ షేర్ ఈరోజు అన్ని షేర్ కూడా పెరగడానికి అవకాశం ఉందిగా, ఎందుకంటే జిఎస్టీ బూస్ట్ ఉంది కాబట్టి. సో గ్యాప్ డౌన్ 5% ఎక్కువైతే వదిలేయడం మంచిగా గుర్తించు. Thanks for watching Today Mirror. మళ్ళొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.